ప్రస్తుత ఆధునిక కాలంలో పర్యావరణ కాలుష్యం అనేది విపరీతమైన పెరుగుతున్న నేపథ్యంలో ఒక బ్యాంకు ఉద్యోగి ఉద్యోగానికి రాజీనామా చేస్తూ సమాజంలో తనదైన రీతిలో పర్యావరణం గురించి అవగాహన కల్పిస్తూ తనదైన రీతిలో ఎంతో మందిని మారుస్తున్నాను అంటున్నాడు ప్రకృతి ప్రేమికుడు. అతను ఎవరో కాదు, మిట్టపల్లి సురేష్ గుప్తా మన ముందున్నాడు. అసలు ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నానో ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు సురేష్ గుప్తా మిట్టపల్లి, ప్రకృతి ప్రేమికుడు, నల్గొండ జిల్లా, నల్గొండ మండలం. సో మరి నేను ముఖ్యంగా ఒక బ్యాంకు మేనేజర్గా ఉద్యోగం చేస్తూ నా భార్య పిల్లలు నేను సుఖంగా ఉండకుండా మరి ఈ రోజు ఇలా ధోతి వేసుకొని బేర్ ఫుట్గా నడుస్తూ ఇదంతా చేయడానికి ముఖ్యమైన కారణం ప్రతి మనిషి కూడా పర్యావరణం కోసం వారు నిజ జీవితంలో మంచి ఆచరణలు ఆచరించాలని, అదేవిధంగా సమాజంలో వారు ఏదైతే నేచర్కి మేలు చేసేటటువంటి ఉత్పత్తుల్ని కొనుగోలు చేసి సమాజానికి సహకరించాలని, అదేవిధంగా బెస్ట్ ప్రాక్టీస్ చేసే వాళ్ళని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇంతమందికి సెన్సిటైజ్ చేయడానికి ఈరోజు ఈ ప్లాస్టిక్ వేరడం కానీ, అదేవిధంగా ఇక్కడ దాదాపుగా చింతపండు వేస్ట్గా పులిహోర చేసిన తర్వాత పడేస్తే దాంట్లో నుంచి గింజలు కూడా నేను సపరేట్ చేసి చేయడం జరిగింది. సో మరి ప్రతి ఒక్కరు కూడా ఈ News18 చూస్తున్నటువంటి శ్రోతలు ఎవరైతే ఉన్నారో పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యం కావాలని కోరు. సాధారణంగా పర్యావరణం అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఏంటి అంటే ప్లాస్టిక్, తర్వాత మొక్కలు నాటడం, తర్వాత నీళ్లను సంరక్షించుకోవడం. కానీ నేను గత 13 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి పర్యావరణం కోసం పనిచేస్తున్నప్పటికీ వితిన్ 2 ఇయర్స్లోనే నేను రియలైజ్ అయ్యాను, పర్యావరణ పరిరక్షణ అంటే అది ఒక మొక్కలు నాటడానికో, ఒక ప్లాస్టిక్ని నియంత్రించడానికో, నీటిని సంరక్షించడానికో సంబంధించిన అంశం కాదు. అది ఒక జీవన విధానం. అంటే మనం ధరించేటటువంటి వస్త్రాలు, మనం తీసుకునేటటువంటి ఆహారం, మనం నిర్మించుకునేటటువంటి ఇల్లు, మనం ఎంటర్టైన్మెంట్కి ఉపయోగించేటటువంటి సాధనాలు, ట్రాన్స్పోర్ట్కి ఉపయోగించేటటువంటి సాధనాలు, ప్రతిదీ కూడా పర్యావరణానికి లింక్ అయి ఉన్నది. సో దానిని నేను పర్యావరణ పరిరక్షణ అనేది ఒక జీవన విధానంగా ఈ 13 సంవత్సరాల ప్రయాణంలో తెలుసుకొని అందరికీ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మనం చూస్తా ఉన్నాం, ఇప్పటికీ ప్లాస్టిక్ చాలా కాలుష్యం అవుతుందని తెలిసినప్పటికీ చాలా మంది ఇంకా ప్లాస్టిక్ ఉపయోగిస్తా ఉన్నారు. చాలా మంది ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ వాడి పడేస్తా ఉన్నారు. సో నేను మెయిన్గా ప్లాస్టిక్ వద్దు అంటే ఇప్పుడు సాధ్యమయ్యే పని కాదు. కనీసం దాన్ని సెగ్రిగేట్ చేసుకొని ప్రాపర్గా డిస్పోజ్ చేయడానికైనా మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను చూస్తా ఉన్నాను. అయినా ఇప్పటికీ telangana రాష్ట్ర ప్రభుత్వం హరితమిత్ర అవార్డుతో సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా ఉత్తమ పర్యావరణవేత్తగా అవార్డుని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నల్గొండ జిల్లా తరపున కూడా ఉత్తమ సామాజికవేత్తగా అవార్డు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా చేనేతకు నేను చేస్తున్నటువంటి కృషికి గాను telangana రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ చేనేత ప్రోత్సాహకుడిగా బెస్ట్ హ్యాండ్లూమ్ ప్రమోటర్గా అవార్డు ఇవ్వడం జరిగింది. దానితో పాటుగా జీవ వైవిధ్యానికి నేను చేస్తున్నటువంటి కృషికి telangana జీవ వైవిధ్య మండలి, Telangana biodiversity board, Telangana state best biodiversity conserver అవార్డుగా 2023 గాను నన్ను గుర్తించడం జరిగింది. దానితో పాటుగా లేటెస్ట్గా మనకి 2024 సంవత్సరానికి Telangana స్టేట్ గ్రీన్ ఛాంపియన్ అవార్డుగా telangana రాష్ట్ర ప్రభుత్వం నన్ను గుర్తించడం జరిగింది. రీసెంట్గా మొన్ననే మనకి అస్తిత్వ అనేటటువంటి ఒక ఎన్జిఓ రాష్ట్ర పర్యావరణ అవార్డులు గుర్తించేటటువంటి సందర్భంలో ఈరోజు మొన్న నేను telangana ఉత్తమ పర్యావరణవేత్త రాష్ట్ర స్థాయి అవార్డు తీసుకోవడం జరిగింది. ఎందుకు ఒక ఇండివిజువల్గా, కామన్ మ్యాన్గా, సామాన్యుడిగా పనిచేయాల్సి వస్తుందంటే, సమాజం ఏమనుకుంటుందంటే ఈ పర్యావరణ పరిరక్షణ అనేది ఎన్జిఓల యొక్క పని అనుకుంటున్నారు, అది ప్రభుత్వాల యొక్క పని అనుకుంటున్నారు, అది మున్సిపాలిటీ యొక్క పని అనుకుంటున్నారు, అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు యొక్క పని అనుకుంటున్నారు. కానీ ఏదైతే మనకు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయో, మన కాన్స్టిట్యూషన్లో ఇచ్చినటువంటి environment protection అనేది అది ఒక ఫండమెంటల్ డ్యూటీ. కాబట్టి ఇది ప్రతి వ్యక్తి యొక్క బాధ్యత. ప్రతి వాళ్ళు ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు ప్లాస్టిక్ కవర్ల స్టైల్గా ఊపుకుంటా రాకుండా, ఇక్కడ వాటర్ బాటిల్ ఇస్తున్నారు కదా అని తాగి అక్కడ పడేయకుండా, ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు ఒక జూట్ బ్యాగ్ తీసుకోవాలి. ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు ఒక వాటర్ బాటిల్ వెంట తీసుకొచ్చుకోవాలి. మనం కుట్టించుకునేటటువంటి బట్టలు చేనేత బట్టలు వేయాలి. పర్యావరణ పరిరక్షణ అంటే ప్రతిరోజు ఉదయం లేవగానే డిస్ట్రక్షన్ మైండ్తో కాకుండా మైండ్ ఫుల్గా ఆలోచించి చేసేదే పర్యావరణ పరిరక్షణ. అయితే నేను మూడు రకాల వ్యక్తులను నేను అభినందించి సన్మానిస్తూ ఉంటాను. ఇప్పటి వరకు 5 లక్షల మందిని అభినందించి సన్మానించడం జరిగింది. ఒకటి ప్రకృతి. ప్రకృతి అంటే వాళ్ళు ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు ఒక స్టీల్ వాటర్ బాటిల్ వెంట తెచ్చుకుంటారు. కానీ ఎప్పుడు కూడా స్టేటస్లో నేను స్టీల్ బాటిల్ తెచ్చుకున్నాను, పర్యావరణం కాపాడుతున్నానని ఎవరికి చెప్పుకోరు. అది వాళ్ళు సహజ సిద్ధంగా పాటిస్తున్నటువంటి ఒక ఆచరణ, వాళ్ళని అభినందిస్తూ ఉంటారు. సెకండ్ వికృతి. వికృతి అంటే ఏంటంటే ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు క్లాత్ బ్యాగ్ తీసుకురాకుండా ప్లాస్టిక్ కవర్ల కేర్ ఫ్రీగా కూరగాయలు పట్టుకుంటా ఊపుకుంటా స్టైల్గా పోతూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక చేసంచి ఇచ్చి ప్లాస్టిక్ కవర్లో ఉన్నటువంటి కూరగాయలను చేసంచులు వేసి ఆ ప్లాస్టిక్ కవర్ తీసుకుంటాం, అది వికృతి. వాళ్ళకి ఆ రకంగా చేసంచి ద్వారా వారికి సంస్కరించి వారిని భవిష్యత్తులో ప్లాస్టిక్ వాడొద్దని చెప్తా ఉంటాను. ఇక మూడోది సంస్కృతి. సంస్కృతి అంటే ఏంటి అంటే వాళ్ళు స్టీల్ బాటిల్ వాడడమే కాకుండా వాళ్ళ ఇంట్లో తన కుమారుడి యొక్క పుట్టినరోజు సందర్భంగా వచ్చినటువంటి అతిథులందరికీ స్టీల్ వాటర్ బాటిల్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. అది సంస్కృతి. ఇట్లా మూడు రకాలైనటువంటి వ్యక్తులని సుమారుగా ఇప్పటి వరకు 5 లక్షల మందిని అభినందించి సన్మానించడం జరిగింది.
తాను చెప్తున్న ప్రకారం పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి వ్యక్తి సామాజిక స్పృహ కలిగి ఉండాలి. బయటికి వెళ్ళినప్పుడు జూట్ బ్యాగ్ లాంటివి యూజ్ చేయాలి. ఏదన్నా ఫంక్షన్లకు కానీ ఇతర ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ బాటిల్ కాకుండా స్టీల్ బాటిల్ వాడాలి. ఏదైనా ఫంక్షన్లకు కానీ ఇతర కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు కాటన్ దుస్తులు ధరించాలి. ప్రతి వ్యక్తి నాకేంది అనేది కాకుండా భావితరాలకు భవిష్యత్తు మన మీద ఆధారపడి ఉంది కాబట్టి ఇలాంటి నియమాలు పాటిస్తే అందరికీ భవిష్యత్తు ఇచ్చినట్టు అవుతామని లోకల్ 18 న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.